తిరుపతిలో మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ మీడియా సమావేశం నిర్వహించారు. తిరుపతిలోని తిరుమల బైపాస్ రోడ్డులో గల శ్రీవారి సన్నిధిలో మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ మాట్లాడుతూ తెలంగాణలో పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ పేరును మార్చి సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టాలని చూస్తోందన్నారు. ముఖ్యమంత్రి సీటు కోసం విభజన చేశారని, లేకపోతే రెండూ కలిసి ఉండేదని వ్యాఖ్యానించారు. సమైక్యాంధ్ర కోసం ఉద్యమం చేసింది తానేనని చెప్పారు. టీజీ అంటే కనబడకుండా ఉండాలని టీఎస్ పేరు పెట్టారు. పేర్లు మార్చడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. పొట్టి శ్రీరాములు ఆర్యవైశ్య కులానికి చెందిన వాడైనా అందరి కోసం పోరాటం చేసి తెలుగు మాట్లాడే వారి కోసం ప్రాణత్యాగం చేశారని గుర్తు చేశారు. ఆర్యవైశ్యుల్లో ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా చూస్తున్నారని అన్నారు. తిరుమల లడ్డూల్లో కల్తీ జరిగిందనేది తేట తెల్లమైందన్నారు. అవకతవకలు జరిగాయని కొన్ని సంవత్సరాలుగా వింటున్నామని చెప్పారు.
మరి నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడు పేరు ఎందుకు మార్చాలి? ఆడ ఒక సెంటిమెంట్, వైశ్యుల్లో ఒక సెంటిమెంటు దెబ్బతినే విధంగా ముందుకు పోతున్నది. అన్ని దగ్గరలో తెలంగాణలో ఉండే వైశ్యులు, ఆంధ్రాలో ఉండే వైశ్యులు, మిగతా అభిమానులు, పొట్టి శ్రీరాములు అభిమానులు, తెలుగు పండితులు అందరూ ఇది ఏకకంఠంతో ఇది తప్పని ఖండిస్తున్నారు. మరి నేను చెప్పేది ఏమంటే, మరి ఒక తూరి ఇప్పుడు కేసీఆర్ కుమారుడు తారక రామారావు అంటే ఎన్టీ రామారావు పేరు పెట్టారు. మళ్ళీ తెలంగాణ నుంచి ఆయన పేరన్నా మారుస్తారా, లేకపోతే ఆయన తెలంగాణ నుంచి వెలివేస్తారా, అది కూడా తెలుసుకోవాలి. మరి అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారి అల్లుడు వచ్చి ఆంధ్రుడు, మళ్ళీ ఆంధ్రుడు ఆయన ఉన్నందున మరి వాళ్ళని ఏం చేస్తారో తెలియదు. మరి ఈ విధంగా, ఎందుకంటే ఇప్పుడు సర్నేమ్ వచ్చి ఆయన బిడ్డకు మారిపోతుంటుంది. మరి దాంట్లో దాన్ని ఏం చేస్తాడో నాకు తెలియదు. మరి ఈ విధంగా చనిపోయిన వాళ్ళు కీర్తిశేషులు పొట్టి శ్రీరాములు గారు, సురవరం ప్రతాపరెడ్డి గారు స్వర్గంలో కలిసే ఉన్నారు వాళ్ళు. మీరు మాత్రం విభజిస్తారు. వాళ్ళు అసలు స్వర్గంలో ఉన్నారు, వాళ్ళకి ఎందుకు ఇబ్బందులు పెడతారు వాళ్ళని? రేవంత్ రెడ్డి గారు ఆ స్వర్గంలో ఉండే వాళ్ళకు ఇది చూసి వాళ్ళు కూడా అట్లా కొట్లాడే పరిస్థితి మీరు తెస్తున్నారేమో. ఎందుకు ఇవంతా మీరు అనవసరంగా ఎన్నో పనులు మంచివి చేస్తున్నారు, దాంట్లో ఇవంతా మీరు నెత్తి మీద పెట్టుకొని ఒక కమ్యూనిటీని, ఒక సిద్ధాంతాలు మంచి నమ్మకం ఉండేవాళ్ళు, మీతో కలిసి ఉండేవాళ్ళు వాళ్ళని దూరం చేసుకుంటున్నారేమో నేను అనుకుంటున్నాను.